హాయ్ అండి, welcome back to Sravanthi's Kitchen and Vlogs అండి. ఈరోజు మన వీడియో వచ్చేసి బీరకాయ పచ్చిశనగపప్పుతోటి మంచి కొంచెం మసాలా అయిన కర్రీ అయితే చూపిస్తున్నానండి. చిన్న చిన్న రెస్టారెంట్లలో, చిన్న చిన్న ఊళ్ళల్లో భోజనం హోటల్స్ ఉంటాయి కదండి, సో అక్కడైతే ఈ కర్రీ ఎక్కువ పెడుతూ ఉంటారనమాట. సో ఈ కర్రీ అయితే ఈవేళ చూపిస్తున్నాను. దానికోసం ముందుగా బీరకాయ ముక్కల్ని ఇలా అయితే కట్ చేసుకోవాలండి చిన్న ముక్కలుగా. అండ్ అలాగే ఒక 2 పెద్ద స్పూన్లు పచ్చిశనగపప్పునైతే నానపెట్టుకొని రెడీగా అయితే పెట్టుకున్నానండి. తర్వాత స్టవ్ ఆన్ చేసి ఒక కళాయి పెట్టుకొని అందులో ఆయిల్ వేసుకొని, అలాగే ఎండుమిర్చి, పచ్చిమిర్చి, జీలకర్ర, ఆవాలు, ఇంకా మీరు ఏమైనా పోపు దినుసులు వేసుకోవాలనుకుంటే అవి కూడా వేసుకోవచ్చు. కరివేపాకు, నా దగ్గర కరివేపాకు లేదండి, వేసి పోపు వేగిన తర్వాత సన్నగా కట్ చేసినటువంటి ఉల్లిపాయ ముక్కలను వేసి మంచిగా మిక్స్ చేసి మూత పెట్టి ఉల్లిపాయ కొంచెం వేగేంత వరకు ఫ్రై చేసుకోవాలండి. ఉల్లిపాయ ఫ్రై అయిపోయిన తర్వాత ఇందులో ఒక పెద్ద స్పూను అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే వేసుకోవాలండి. వేసుకొని మంచిగా మిక్స్ చేసుకొని అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా పచ్చివాసన పోయేదాకా వేయించుకోవాలి. అల్లం వెల్లుల్లి పేస్ట్ వేగిన తర్వాత ఇందులో వచ్చేసి మనం కట్ చేసుకున్నటువంటి బీరకాయ ముక్కలు, టమాటా ముక్కలు అండ్ అలాగే నానపెట్టుకున్నటువంటి పచ్చిశనగపప్పుల్ని కూడా వేసుకోవాలండి. ఇందులోనే స్పైసెస్ వచ్చేసి ఉప్పు, పసుపు, కారం, కొంచెం గరం మసాలా కూడా వేసేసి మంచిగా అయితే మిక్స్ చేసేసుకొని దీని మీద మూత పెట్టి మనం చక్కగా చిన్న మంట మీద కూరనైతే మగ్గించుకోవాలండి. బీరకాయలో నుంచి వాటర్ అయితే వస్తుంది కాబట్టి ఇక్కడ నేను వాటర్ అనేది యాడ్ చేయట్లేదు. సో అలా మధ్య మధ్యలో మూత తీసి కలుపుతూ మళ్ళీ మూత పెట్టి మగ్గించుకోవాలండి. బీరకాయ ముక్క మనకి మెత్తగా ఉడికిపోయేంత వరకు ఉడికించేసుకుంటే సరిపోతుంది. లాస్ట్ అండ్ ఫైనల్గా సాల్ట్ను ఒకసారి మనం చెక్ చేసేసుకొని వాటర్ అంతా అబ్జర్వ్ అయిపోయిన దాకా ఉంచేసుకొని స్టవ్ ఆఫ్ చేసేసుకుంటే బీరకాయ పచ్చిశనగపప్పు కర్రీ అయితే రెడీ అయిపోద్దండి. టేస్ట్ అయితే సూపర్ ఉంటుంది. ప్లీజ్ అండి, ఈ వీడియోని లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి.